వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మరి అధిక లాభాలు వచ్చిందా లేకపోతే ఆభరణాల రూపంలో లాభాలు వచ్చిందా అనే పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో చూసినట్లయితే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అనేది తులానికి అరవై ఎనిమిది వేల మూడు వందల వద్ద అయితే కొనసాగుతుంది. అంతకు ముందు రోజు ఆరు వందల రూపాయలు అయితే దిగిరాగా ఇప్పుడు స్థిరంగా ఉంది. ఇక మే ఇరవైన అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల వద్ద ఆల్ టైమ్ గరిష్టానికి తాకింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి రేట్ అనేది హైదరాబాద్ మరియు మహానగరాల్లో ప్రస్తుతం పది గ్రాములు డెబ్బై నాలుగు వేల ఐదు వందల పది వద్ద అయితే ఉంది. మరి ఇది మీ యొక్క లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పింది మాత్రం జెన్యున్గా వచ్చిన పసిడి మరియు వెండి ధరలు అయితే మీకు మార్కెట్లో ఎలా ఉన్నదనేది అయితే స్వచ్ఛమైన బంగారంతో పాటు తెలియజేస్తున్నాం. అయితే మరోవైపు దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా గోల్డ్ రేట్ ఇవాళ స్థిరంగానే ఉంది. ఇక బంగారం ధర ఎలా ఉన్నట్లయితే పసిడి ధరలు మాత్రం విపరీతంగా పెరుగుతూ పోతున్నాయి. అయితే బంగారంలో పెట్టుబడి పెట్టిన వారికంటే వెండిలో పెట్టుబడి పెట్టిన వారికి మాత్రం అధిక లాభాలు అయితే గత రెండు మూడు నెలల నుంచి వస్తున్నాయి. ఇక వెండిలో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ప్రస్తుతం మార్కెట్లో ఎలా ఉంది రేట్లు అనేది గమనించినట్లయితే ఢిల్లీలో ఒక్కరోజే పన్నెండు వందల రూపాయలు అయితే పెరిగి ప్రస్తుతం కేజీ వెండి ధర అనేది తొంభై ఐదు వేల ఎనిమిది వందల వద్ద అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా పన్నెండు వందల రూపాయలు పెరగగా ప్రస్తుతం కిలో వెండి ధర అనేది లక్ష మూడు వందల వద్ద అయితే కొనసాగుతుంది. ఇక బంగారం కంటే అధికంగా వెండి ధరలు మాత్రమే పెరిగిందని మనం గమనించాలి.